జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఎక్కడికక్కడ డ్రోన్లతో నియోజకవర్గమంతా నిఘా పెట్టారు. అరవై ఐదు లొకేషన్లలో రెండు వందల ఇరవై ఆరు క్రిటికల్ పోలీస్ స్టేషన్లు గుర్తించి అక్కడ అదనపు భద్రత ఏర్పాటు చేశారు. పారామిలిటరీ బలగాలతో సెక్యూరిటీ పెట్టారు. నియోజకవర్గంలో పదిహేడు వందల అరవై ఒక్క మంది లోకల్ పోలీసులు, ఎనిమిది కంపెనీల సిఐఎస్ఎఫ్ బలగాలు బందోబస్తు నిర్వహించనున్నారు. జూబ్లీహిల్స్ లో ఇప్పటి వరకు ఎన్నికల ఉల్లంఘన కేసులు ఇరవై ఏడు నమోదయ్యాయి. దాదాపు మూడు కోట్ల అరవై లక్షల నగదు పట్టుకున్నారు పోలీసులు. ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించారు. రెండు వందల ముప్పై మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేశారు. అయితే ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఘటనలు జరగలేదని తెలిపారు అధికారులు. రైట్గా ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి రాంప్రసాద్ లైవ్ లో అందిస్తారు. రాంప్రసాద్, జూబ్లీహిల్స్ పోలింగ్ కు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ పైన అప్డేట్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అయితే ప్రచారం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. అంతేకాకుండా ఈ నెల పదకొండవ తేదీన అంటే ఎల్లుండి మంగళవారం రోజు ఉప ఎన్నికకు సంబంధించి అయితే ఇటు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ప్రజలందరూ ఉప ఎన్నికలో ఇటు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇక్కడ ప్రత్యేకంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే ప్రత్యేకంగా భారీ భద్రతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తే మొత్తం బా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ మనం చూస్తే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మొత్తంలో కూడా ఇటు పదిహేడు వందల అరవై ఒక్క మంది పోలీసులను ప్రత్యేక భద్రతను ఏర్పాటు చేయడంతో పాటు అంతేకాకుండా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే ఎనిమిది కంపెనీల సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి సెంట్రల్ పోలీసులను కూడా ఇటు భద్రతలో అయితే వాడుతున్నట్లు ఇప్పటికే మనం చూడవచ్చు. Hyderabad law and order joint C P Tafseer Iqbal అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తే జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్స్ గాను అందులో అరవై ఐదు లొకేషన్స్లో ఉండేటువంటి రెండు వందల ఇరవై ఆరు క్రిటికల్ పోలింగ్ స్టేషన్ల వద్ద అయితే భద్రతను మరింత పటిష్టం చేసినట్లయితే మనం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇటు జూబ్లీ హిల్స్కి సంబంధించి జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్ మినహాయిస్తే మిగతా అన్ని ప్రాంతాలలో కూడా ఇటు షేక్పేట్ కానీ అదేవిధంగా బోరబండ తదితర ప్రాంతాలలో కొన్ని కొన్ని ప్రాంతాలలో ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో గతంలో ఎన్నికల సమయంలో జరిగినటువంటి అవాంఛనీయ ఘటనలను దృష్టిలో ఉంచుకుని అయితే ఇప్పటికే రెండు వందల ఇరవై ఆరు క్రిటికల్ పోలీస్ స్టేషన్లను పోలింగ్ స్టేషన్లను కూడా అధికారులను గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి అయితే పోలీసులు ఎక్కడ కూడా గతంలో జరిగినటువంటి ఘటనలు మరీ పునరావృతం రాకుండా చర్యలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే ఈసారి ఎన్నికలలో ఎన్నికలు పోలింగ్ జరుగుతున్నటువంటి సమయంలో ఇటు వెబ్ కాస్టింగ్తో పాటు అదేవిధంగా ఎప్పటికప్పుడు పోలింగ్ సంబంధించినటువంటి యొక్క పరిస్థితిని గమనించేందుకైతే ప్రత్యేకంగా ఈసారి డ్రోన్లతో కూడా ప్రత్యేకంగా భద్రతను సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగించబోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మనం ప్రస్తుతం చూస్తున్నాం ఇటు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని శివారు చెక్ పోస్టులన్నీ కూడా మనం చూస్తే ఇటు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టును ఏర్పాటు చేసి ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇటు ఎన్నికల ప్రచారం ముగిసింది, ఎన్నికలు మధ్య ఒకరోజు గ్యాప్ మాత్రమే ఉండడం కారణంగా అయితే ఇటు ఎన్నికలలో ఇటు మనం ముఖ్యంగా చూస్తే ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు డబ్బు, మద్యం వంటి ఇటు ప్రలోభ పెట్టేందుకైతే అవకాశాలు ఉన్నాయని చూస్తున్న నేపథ్యంలో అయితే ఎక్కడ కూడా ఓటర్లను ఇబ్బంది పెట్టకుండా, అదేవిధంగా ఇటు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించకుండా అయితే ప్రత్యేకంగా ఇటు పోలీస్ భద్రత ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి మధురానగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి కృష్ణానగర్ చెక్ పాయింట్ వద్ద అయితే ఉన్నాం. ఒకసారి ఇక్కడ గమనించవచ్చు, ప్రతి వాహనాన్ని ఇటు ద్విచక్ర వాహనాలు కానీ అదేవిధంగా ఫోర్ వీలర్స్ని ఎక్కడికక్కడ నిలిపివేయడంతో పాటు క్షుణ్ణంగా తనిఖీలు అయితే చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ప్రతి వాహనాన్ని కూడా, ఎందుకంటే ఈ ఎన్నికలకు సంబంధించి మరొక రోజు మాత్రమే సమయం ఉండడంతో ఇప్పటికే ప్రచారాల ప్రక్రియ అయితే ముగిసింది. కానీ ఒక ప్రాంతం నుంచి ఇటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోకి వచ్చే ప్రాంతంలో ఎక్కడ కూడా నగదు కానీ మద్యం కానీ ఇటు తరలించకుండా అయితే పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ఇప్పటికే గత పదిహేడు రోజులుగా కూడా ఇటు జూబ్లీహిల్స్ అన్ని శివారు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి అయితే ఇంటర్ డిస్టిక్ చెకింగ్స్తో పాటు ఇటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ప్రత్యేకంగా చెకింగ్స్ భద్రతకు సంబంధించి అయితే చెకింగ్ చేస్తున్నారు. మనం ఒకసారి గమనించవచ్చు, ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి అందులో ఏమీ లేదని తేలిన అనంతరం మాత్రమే ఇటు ముందుకు పంపిస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. అంతేకాకుండా ప్రధాన రహదారులపై ఏర్పాటు చేసినటువంటి ఎస్ఎస్సి టీమ్స్ను మనం ఒకసారి గమనించవచ్చు. స్టాటిక్ సర్వేలైన్స్ టీమ్స్కి సంబంధించినటువంటి పర్యవేక్షణలో అయితే పోలీసులు ఈ యొక్క వాహనాల తనిఖీలను కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా మరొక రోజు మాత్రమే ఉన్న క్రమంలో అయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇప్పటికే హైదరాబాద్ వ్యాప్తంగా కూడా అంటే ఇటు మనకు జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైన్ షాప్స్ అన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికలు పూర్తయ్యే వరకు అయితే ఈ యొక్క వైన్ షాప్స్ కూడా క్లోజ్ ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో సంబంధించి అయితే మనం గమనిస్తే ఇప్పటికే హైదరాబాద్ సిపి సజ్జనార్ కూడా ఎన్నికల నియమావళి ప్రకారం ఇటు జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ప్రజలు మాత్రమే జూబ్లీహిల్స్లో ఉండాలి, ఇటు స్థానికేతరులు ఉన్నట్లయితే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల నియమావళి ప్రకారం కేవలం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రజలు మాత్రమే ఈ యొక్క ఎన్నికలలో పాల్గొనడంతో పాటు ఇక్కడ ఇప్పటివరకు నిర్వహించినటువంటి ప్రచార ప్రక్రియల్లో మనం గమనిస్తే గడిచిన పదిహేడు రోజులలో ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికలలో ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, వారికి సంబంధించినటువంటి జిల్లా క్యాడర్, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి శాఖ మంత్రులు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విస్తృతంగా ప్రచారాన్ని కొనసాగించడం జరిగింది. వారి వారి పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం పోరాటం చేసినటువంటి పరిస్థితులను అయితే మనం చూస్తాం. ఈ ప్రచారం మొత్తం కూడా ప్రక్రియ ముగిసిన అనంతరం అయితే మొత్తం ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇటు law and order పోలీసులు, అదేవిధంగా ఇటు సెంట్రల్ జోన్ పోలీసులకు సంబంధించినటువంటి ఒక వారి భద్రతా పరిధిలోకి అయితే వెళ్ళిందని చెప్పవచ్చు. ఎలక్షన్ ముగిసేంత వరకు కూడా మరొక రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉంటాయి. ఎందుకంటే ఎలక్షన్స్లో ఇటు మనం ముఖ్యంగా చూస్తే ఎలక్షన్కి సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సెస్ కానీ, అదేవిధంగా ఇటు డిస్పాచింగ్ టైంలో కానీ తిరిగి రిసీవ్ అయ్యేంత వరకు కూడా ఈ యొక్క తనిఖీలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ప్రతి వాహనాన్ని కూడా చెక్ చేస్తూ ఎక్కడ కూడా డబ్బు కానీ మద్యం కానీ తరలించేటువంటి ప్రసక్తి లేకుండా అయితే క్షుణ్ణంగా తనిఖీలు కొనసాగిస్తున్నారు. గత పదిహేడు రోజులుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో నిర్వహించినటువంటి తనిఖీల్లో అయితే ఇప్పటికే మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నగదును కూడా ఇటు పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే ఎలాంటి బిల్స్ లేకుండా అక్రమంగా తరలిస్తున్నటువంటి మూడు కోట్ల అరవై లక్షల నగదు నగదునైతే ఇటు తనిఖీలలో పోలీసులు స్వాధీనం చేసుకోవడంతో పాటు ఇప్పటికే ఇటు పోలీసులు సంబంధించినటువంటి ఒక ఫ్లాగ్ మార్చ్ను కూడా నిర్వహించడం జరిగింది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎందుకంటే ఎలక్షన్ సమయంలో కొంతమంది గతంలో రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు వారి వల్ల ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా వారిని కూడా గుర్తించడంతో పాటు ఇప్పటికే రెండు వందల ముప్పై మంది రౌడీ షీటర్లను కూడా ఇటు పోలీసులు బైండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో ఇటు ప్రజలను ప్రలోభాలకు గురి చేయడం, అదేవిధంగా ప్రభు ప్రజలను స్వేచ్ఛగా ఓటేసుకునేయకుండా ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా వాళ్ళను ముందుగానే ఇటు బైండ్ ఓవర్ చేసినట్లయితే ఇప్పటికే లా అండ్ ఆర్డర్కి సంబంధించి Hyderabad law and order joint C P Takveer Iqbal అయితే వివరాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా రెండు రోజుల పాటు కూడా మరింత కీలకంగా అయితే ఈ యొక్క సోదాలు కానీ తనిఖీలు, భద్రతకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి అధికారుల నుండి ఇటు ఎప్పటికప్పుడు సమాచారం సేకరించడంతో పాటు ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకైతే అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. పూర్తిగా పోలీస్ భద్రతలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మొత్తం కూడా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఆంక్షలు మరొక రెండు రోజుల పాటు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎల్లుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నికలు పూర్తయ్యేంత వరకు కూడా ఇటు పోలీసుల భద్రత అనేది కొనసాగుతుంది. ఇటు మూడంచెల విధానంలో కూడా ఇటు మనం చూడవచ్చు, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి స్టేడియం వద్ద కూడా ఇటు ఇప్పటికే భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్సుల పంపిణీతో పాటు ఈవీఎంస్ సంబంధించినటువంటి డిస్పాచింగ్ సంబంధించి, అదేవిధంగా రిసీవింగ్కి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేసిన క్రమంలో అక్కడ కూడా భారీ భద్రతను ఏర్పాటు చేసినట్లయితే పోలీసులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్థానికేతరులు ఇటు ఎన్నికలలో ఇటు ప్రజలను, అదేవిధంగా ముఖ్యంగా ఓటర్లను ప్రలోభాలకు గురి చేసినట్టుగా ఎక్కడ ఫిర్యాదు అందినా కూడా వెంటనే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకునేందుకు అయితే ఆదేశాలు జారీ చేస్తూ ఇప్పటికే సిపి సజ్జనార్ సూచనలు చేయడం జరిగింది. స్థానికేతరులు ఎవరు కూడా ప్రలోభాలకు ఓటర్లను గురి చేయొద్దు, ఎందుకంటే వారికి స్వేచ్ఛగా ఓటు వేసుకునేటువంటి ఒక అవకాశాన్ని కల్పించే విధంగా అయితే ఇప్పటికే అన్ని రకాల భద్రతా చర్యలను కూడా పోలీసులు చేపట్టడం జరిగింది. రానున్న నలభై ఎనిమిది గంటలు మరింత కీలకమని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ చూస్తున్నాం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో చాలా వరకు బస్తీలు ఉంటాయి. ఈ బస్తీలలో కూడా గతంలో అల్లర్లకు పాల్పడినటువంటి వ్యక్తులను కూడా గుర్తించిన క్రమంలో ఈ యొక్క రెండు రోజుల పాటు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా వాళ్ళని బైండ్ ఓవర్ రెండు వందల ముప్పై మందిని బైండ్ ఓవర్ చేసిన సందర్భంలో వారందరికీ కూడా స్ట్రిక్ట్లీగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల సమయంలో వారిని ప్రభావితం చేసేందుకు ఏదైనా చర్యలు చేపట్టినట్లయితే వారిని చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఇప్పటికే హైదరాబాద్ సిపి చెప్పడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ఇటు ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్లో ముఖ్యంగా ఎన్నికల నియమావళిని ఎక్కడ కూడా ఉల్లంఘనకు పాల్పడకుండా అయితే పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటు స్టేట్ పోలీస్తో పాటు సెంట్రల్ పోలీసు అందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బందులు లేకుండా భద్రత కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కొనసాగుతుంది.